హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది ఉదయాన్నే అనమాట. బయట అయితే పని అయిపోయిందండి. ఇంక ఇంట్లోకి వచ్చాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయి రెడీ చేయడానికి ఇంకా పల్లీలు అయితే వేయించుదామని చెప్పేసి ఎయిర్ ఫ్రైయర్ తీశాను. లౌక్య తను బిస్కెట్స్ ఏవో తెచ్చుకొని ఎక్కడ దాచిపెట్టిందో చూడండి, రుత్విక్ తినేస్తాడు అని చెప్పి నేను దాంట్లో పల్లీలు వేసున్నా. దాంట్లోనే లిటిల్ హార్ట్స్ బిస్కెట్ ప్యాకెట్ ఉంటే దాంట్లో దాచిపెట్టింది అనమాట. నేను చూడగానే ఏంటిది అని చూస్తే లౌక్య పని అనమాట. ఇంకా పల్లీలు ఉన్నాయండి. డైలీ ఇంకా మార్నింగ్ టైంలో కొంచెం అంటే హడావిడిగా ఉంటుంది కదా, పల్లీలు అవి వేయించి పెట్టుకున్నాము అంటే తొందరగా అయిపోతుంది. అలాగే పిల్లలకు కూడా స్నాక్స్ లాగా లౌక్య బాగా తింటూ ఉంటుంది అనమాట. బెల్లం అవి వేసుకొని రుత్విక్ కూడాను. ఇంకా బయట స్నాక్స్ అవి ఎక్కువ తినిపించకుండా ఇలా ఫ్రూట్స్ కానీ పల్లీలు అలాంటివి తినిపిస్తూ ఉంటామన్నమాట. పల్లీ పట్టి అంటే అంత ఇష్టంగా తినట్లేదు. ఇలా పల్లీలు వేయించి పెట్టామనుకోండి బాగా తింటుంది. ఇంకా అందుకని ఒక కేజీ ఉన్నాయన్నమాట. చాలా రోజులు అయింది. ఇంకా ప్రజెంట్ మనకి వింటర్ సీజన్ కాబట్టి తొందరగా బూజు పట్టడము, పురుగు పట్టడం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఆల్రెడీ మళ్ళీ మొన్న వెళ్ళినప్పుడు కూడా కొన్ని పల్లీలు తీసుకొచ్చాను. సరేలే వీటిని ఫ్రై చేసి పెట్టేద్దాము, వంటకి బాగుంటుంది, పిల్లలు తినాలన్నా తింటారులే అని చెప్పేసి ఎయిర్ ఫ్రైయర్లు అయితే పెట్టాను. సో ఈజీగా ఉంటుందండి. ఎయిర్ ఫ్రైయర్లు ఏంటంటే మనం ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. కానీ కరెక్ట్ టైం అది చూసుకొని పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతాయి అనమాట. అంటే ఈక్వల్గా ఫ్రై అవుతాయి అన్నీ కూడా, ఒక దగ్గర అలా ఇలా ఉండకుండా చాలా బాగుంటాయి. మామూలుగా మనం బయట ఇసుకలో అలా వేయించుకుని తింటూ ఉంటారు కదా చాలామంది, అలాగే ఈక్వల్గా ఫ్రై అయ్యి చాలా బాగుంటుంది మనం తొక్క తీయడానికి కానీ అలాగా. సో ఉదయాన్నే పనులు కూడా తొందరగా అవుతూ ఉంటాయి అనమాట. ఇంకా ఒక 15 మినిట్స్ టైం పడుతుంది అని చెప్పేసి అయితే కనిపించింది. ఇంకా నెక్స్ట్ నేనైతే నా పనులు చేసుకుంటున్నా. ఇక్కడ ఏదో కొనుక్కోవాలనో ఏదో స్కూల్లో ఏదో పని ఉందని రుత్విక్ సురేష్ గారిని డబ్బులు అడిగినట్టు
ఇంకా అవి తీసుకొని రుత్విక్ అయితే వెళ్తున్నారు. షాప్లో ఏమైనా మర్చిపోయారు ఏమో నాకైతే గుర్తులేదు, ఆ సీన్ నేను చూడలేదు. ట్రైపాడ్ అక్కడ పెట్టేసి నేను ఇటు వచ్చాను అనమాట. చూడడానికి బాగా అనిపించింది. నెక్స్ట్ అయితే ఈరోజు దొండకాయ పచ్చడి అలాగే దొండకాయ ఫ్రై ఇవన్నీ చేద్దాం అనుకుంటున్నానండి. దొండకాయలు తీసుకొచ్చారు. ఇంకా దొండకాయల్ని మనం ఎక్కువ రోజులు ఉంచినా కానీ పండుబడిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి బాగున్నాయి కదా నిన్న తీసుకొచ్చారు, ఈ రోజైతే వాటితో పని చేసేద్దాము అని చెప్పి స్టార్ట్ చేశాను.
తర్వాత
అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఆల్రెడీ నిన్నైతే నేను గారెల పిండి అయితే చేశానండి న్యూ ఇయర్కి. ఇంకా నెక్స్ట్ డేకి అలాగే ఉండిందనమాట. అంటే ఎక్కువ నానబెట్టాను. ఇంకా పిల్లలైతే సాయంత్రం చేసుకుందాం అనుకున్నాం కానీ పిల్లలు తినలేదు. సర్లే ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక ఉదయం లేచి కొంచెం ఉప్పు అది వేయకుండా పెడితే బాగుంటుందండి. సరిపడినంత అయితే నేను మార్నింగ్ చేశాను, చాలా ఎక్కువే చేశాను అనమాట. సో దానివల్ల ఉన్నాయన్నమాట సాయంత్రానికి కూడాని. ఇంకా మిగిలింది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసా, సాల్ట్ అది కలపకుండా. ఇంకా దాన్ని అయితే తీసుకొని కొంచెం ఉప్పు అది వేసేసుకొని కలిపేసుకొని గారెలు వేసేద్దాము అని.
తర్వాత ఇంకా పాల ప్యాకెట్ తీసుకొచ్చానండి, టీ పెట్టుకుందామని చెప్పేసి రుత్విక్ తీసుకొచ్చాడనమాట. అది ఎందుకో తెలియదు కానీ కోవిడ్ టైం అప్పుడు మనం ప్రతి వస్తువుని కడిగే వాళ్ళం కదా, అట్లా అలవాటైపోయింది పాల ప్యాకెట్ని కడగడం. అలా అలవాటైపోయేసరికి ఇప్పుడు కడగకుండా చేయలేకపోతున్నాను. దాన్ని అంటే నీట్గా కడిగి దాని తర్వాత కాగబెట్టుకుంటాను అనమాట. అది ఎందుకో నాకు తెలీదు. అప్పుడు వెజిటేబుల్స్ని ప్రతి ఒక్క దాన్ని కడిగే వాళ్ళం కదా, ఎంతమందికి గుర్తుంది. సో ఇంక తర్వాత అయితే పాలు కాగబెట్టేస్తున్నానండి. తలనొప్పిగా ఉంది, కాఫీ మానేసానులేండి, అప్పుడప్పుడు తాగుతున్నా. టీనే అలవాటు చేసేసుకుంటున్నా, ఇంకెందుకు సురేష్ గారు ఒప్పుకోవట్లేదు. టీ కంటే కూడాని, అంటే కాఫీ కంటే టీ కొంచెం బెటర్. టీ కానీ కాఫీ కానీ మంచిది కాదు. ఎందుకంటే నేను నాలాంటి వాళ్ళు ఎలా అంటే అండి, కాఫీ టీ తాగేసి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసేయడము, 11, 12 వరకు ఉండటము అలా చేస్తూ ఉంటారు. అలా ఉండటం వల్ల ఏంటంటే మనకి స్టమక్లో ప్రాబ్లమ్స్, అంటే కాఫీ పొడి టీ పొడి అది పేరుకొని దానివల్ల రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. సో అందుకని మనలాంటి వాళ్ళు టీ తాగేసి బ్రేక్ఫాస్ట్ టైంకి తినేస్తే ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. బట్ మనం అలా చెయ్యం కదా, దాంతోనే కడుపు నింపేసుకొని అలా ఉండిపోతాం అనమాట. సో అలాంటప్పుడు అసలైన సమస్యలు వస్తాయి. అందుకని సురేష్ గారు కాఫీ అస్సలు తాగకు, టీ అయినా కానీ సరే, ఇంకా నిద్ర సరిగ్గా పోవు కాబట్టి ఆ హెడేక్ తగ్గడానికి టీ తాగు కొంచెం అని చెప్పేసి ఇంకా టీకి అయితే ఒప్పించారు. ఇంకా తప్పదు తాగుతున్నా. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ దొండకాయలు ఫ్రై చేసేసాను. దొండకాయలు పచ్చిమిర్చి అన్నీ పచ్చడి చేసుకోవడానికి. ఇంకా తర్వాత కొన్ని దొండకాయలు అయితే పక్కనున్నాయి, వాటిని అయితే మళ్ళీ ఉడకబెట్టేసి మధ్యాహ్నం లంచ్లోకి అయితే తాలింపు చేసేస్తాను. ఇదే టైంలో ఏమైందంటే అండి, నా ఫోన్ Suddenగా బ్లాక్ స్క్రీన్ వచ్చిందనమాట. మొన్ననే రిపేర్ చేయించానని చెప్పాను కదా, మళ్ళీ సెకండ్ టైం కూడా ఒక 1 వీక్కి అదే ప్రాబ్లం వచ్చింది. సరే ఆల్రెడీ ఇది చెప్పానులేండి. ఇంకా ఆ రోజే అనమాట జరిగింది. ఇంకా వెళ్ళి ఒక్కసారిగా సోఫాలో అలా పడిపోయాను అనమాట. ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకంటే నేను వాడేది చెప్పాలంటే ఐఫోన్ అండి. తీసుకొని కూడా 5 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 5 ఇయర్స్ అనుకోండి. అది రిపేర్స్ వచ్చిందంటే ఒక 1000, 2000తో అవ్వదండి. సో 10,000 అలా కావాలి. ఆల్రెడీ సిచ్యువేషన్స్ బాగాలేవని చెప్తున్నాను కదా. లాస్ట్ టైం అదే 1 వీక్ బ్యాక్కి నేను చేయించాను, మళ్ళీ పోయింది. ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో హెల్త్ సరిగ్గా లేక ఈ మధ్య వర్క్స్ సరిగ్గా చేయట్లేదు. మంత్ స్టార్ట్ అయితే అన్ని ఖర్చులు. సో ఈ మామూలుగా లేదనమాట మెంటల్ ప్రెషర్ అనేది. అలాంటి సిచ్యువేషన్లో ఫోన్ పోయింది. ఇంకా వెళ్ళి సోఫాలో కూర్చొని ఒక 10 నిమిషాలు అలాగే కూర్చుండిపోయాను. ఇప్పుడు నేను ఏడవడం వల్ల ఏం లాభం లేదు, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, టైం అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా వ్లాగ్ ఎలాగో స్టార్ట్ చేశాను కదా అని చెప్పి, నాకు డైలీ వీడియో షూట్ చేయడం అలవాటు అయిపోయింది కదా, కెమెరా ఎటుంటే నాకు కనిపిస్తుంది అనేది నాకు ఒక క్లారిటీ ఉంది. సో దానివల్ల కొంచెం నేను డైలీ మొబైల్ యూజ్ చేసేదే కాబట్టి కొంచెం చేత్తోనే ఆపరేట్ చేసి కెమెరాని అయితే స్టార్ట్ చేసి కనిపించకుండానే షూట్ చేస్తూ ఉన్నామన్నమాట. సో దానికోసం రుత్విక్ ఎవరో కెమెరా పెట్టుకుంటే చెప్తున్నా ఇటు ఉంటే కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి. ఆ రోజు అస్సలు కనిపించలేదండి, కనిపించకుండానే వీడియో షూట్ చేస్తున్నాను. ఎలా రికార్డ్ అయింది అనేది కూడా ఫోన్ మళ్ళీ రిపేర్ చేయించుకొచ్చిన తర్వాత అర్థమైంది. సో అంటే ఇంకా అలా నా సిచ్యువేషన్ ఎంత ఇబ్బందికరంగా అనిపించిందంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది నేను ఇంత స్ట్రాంగ్గా అని చెప్పేసి. దాదాపుగా ఏడవనండి. చాలా కొన్ని కొన్నిసార్లు ఇంకా ఓవర్ నేను తట్టుకోలేను అనుకున్నప్పుడు అది కూడా మామూలుగా ఏడవను అనమాట, గట్టి గట్టిగా ఏడుస్తుంటాను ఎవరు లేనప్పుడు, అలా ఉంటుంది. బట్ చాలా వరకు స్ట్రాంగ్ అయ్యాను నేను. సో అది పరిస్థితి. అంటే ఏడ్చే సిచ్యువేషన్ కాదు మొబైల్ పోయినందుకే అంటే పరిస్థితులకి ఒకదాని మీద ఒకటి వస్తున్నప్పుడు ఎవరైనా కానీ తట్టుకోలేరు కదండి, అలాంటి సిచ్యువేషన్స్ అనమాట. బట్ ఓకే, మనం ఏం చేయలేము. సో సురేష్ గారు ఒకటే అంటారు, ఒకటే క్వశ్చన్ వేస్తారు, నువ్వు ఇప్పుడు అది జరిగింది కదా దానివల్ల నువ్వు ఏడుస్తావు బాధపడతావు, నీకు వస్తుందా రాదు, సో వదిలేసి జరగాల్సింది చూడు అనేలాగా చెప్తారు. ఇంక అంతకుమించి ఆయన ఏం మోటివేట్ చేయరు. ఇంక సరే ఇంకేం చేస్తావు, నేను కూడా ఏడ్చినా కానీ మళ్ళీ తలనొప్పి తెచ్చుకోవడం తప్ప ఏముందిలే అని చెప్పి లేచి పని చేసుకుంటున్నా. ఇక్కడైతే పచ్చడి చేసేసానండి, దొండకాయ పచ్చడి, లౌక్యకి బాగా ఇష్టం. ఇంకా సరేలే ఉదయాన్నే పని అయిపోద్దని చెప్పేసి అన్ని రెసిపీస్ ఒకేసారి చేసేస్తున్నా. సో తర్వాత అయితే ఇందులోనే కొంచెం తాలింపు వేసామంటే పచ్చడి బాగుంటుందని చెప్పేసి తాలింపు కూడా వేసేస్తున్నాను. ఒకవైపు అయితే వడలు వేయడానికి నూనె కూడా పెట్టేశాను అనమాట.
To the city streets, we began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun.
ఇంకా పచ్చళ్ళు తాలింపు కూడా వేసేసానండి. కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఇంక అందుకని చెప్పేసి మళ్ళీ కొంచెం సాల్ట్ కలిపేసి మిక్స్ చేసి పెట్టేశాను. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఈ వడల్లో తినాలన్నా కానీ తినేసేయచ్చు, పల్లీల పచ్చడే కాబట్టి దొండకాయలు పల్లీలు అవన్నీ వేసి చేశాను. మంచిగా వేస్తున్నానండి. సురేష్ గారిని వీడియో జూమ్ చేయమన్నాను అనమాట, చేత్తోనే చేస్తున్నా. ఆ టైంలోనే అది మడత పడిపోయింది. అయ్యో ఇవన్నీ అయ్యే పనుల్లాగా లేవు, నీట్గా చేసుకుందాంలే అంటే నార్మల్గా ఏదన్నా బౌల్ మీదనో గిన్నె మీదనో టీ గరిటె మీదనో ఇట్లా వేస్తూ ఉంటాం కదా. కొంతమంది ఒక చేత్తోనే చేస్తూ ఉంటారు పర్ఫెక్ట్గా. చేయగలం కానీ ఇంకొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి. ఇప్పుడు చూడండి నేను చేత్తోనే వేస్తున్నా, బాగానే వస్తున్నాయి. మళ్ళీ ఎందుకు వచ్చిందిలే మళ్ళీ అన్నీ కొంచెం మడతలు పడ్డము, షేప్ అనేది కరెక్ట్గా రావట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ చేయి తీసేసి, అంటే చేత్తో కాకుండా మళ్ళీ ఆయిల్ ప్యాకెట్ కవర్ ఇందాక ఒకటి పడేసాను, అవసరం లేదు అని చెప్పి మళ్ళీ దాన్ని తెచ్చుకొని, ఆయిల్ ప్యాకెట్ అయితే చాలా నీట్గా వస్తాయి ఇలాంటివి చేసేటప్పుడు. ఇంకా దాన్ని తీసుకొచ్చుకొని మళ్ళీ గారెలు అయితే వేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంక పిండి వేస్ట్ అయిపోతుంది. ఈ మధ్య చాలాసార్లు చూపించాను అనుకుంటా నేను గారెలు వేయడము. ఏది చేస్తే అది చేస్తూనే ఉంటానండి. వన్స్ చేయడం ఆపేసానంటే సంవత్సరాలైనా కానీ గుర్తురాదనమాట. ఈ మధ్య పిల్లలు కూడా బాగానే తింటున్నారు కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. సురేష్ గారు కూడా గారెలు ఇలాంటివి బాగానే తింటారనమాట. సరేలే అని చెప్పేసి పప్పు అలా ఉన్నప్పుడు నానబెట్టేసి ఉంచుతాను. సో ఈరోజు రేపు ఒక 2 డేస్ అయితే పర్లేదు, బాగానే ఉంటుంది కాబట్టి అలా చేస్తూ ఉంటానన్నమాట.
ఇంకా లౌక్య అయితే రెడీ అయిపోయి వచ్చేసింది. ఇంకా కొంచెం పచ్చడి వేసేసి వాళ్ళకైతే వేడివేడిగా పెట్టేస్తున్నాను. లేట్ అయిపోయింది, ఇవన్నీ చేశాను కదా, సో దానివల్ల కొంచెం లేట్ అయింది వర్క్. ఇంకా తొందరగా వ్యాన్ వచ్చేస్తుంది అని చెప్పేసి వాళ్ళకైతే వేసిన వెంటనే కూడా పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా లేట్ అయిపోద్ది చేతితో వేస్తే అని చెప్పేసి ఆయిల్ ప్యాకెట్ తీసుకొని వేస్తున్నాను అనమాట.
And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two.
చూసారా, నేను మంచిగా వేస్తున్నానండి. ఎప్పుడైతే వీడియోని జూమ్ చేయమని చెప్తానో అప్పుడే మడత పడిపోతుంది. సో అది ఎందుకో నాకు తెలియట్లేదు. ఎప్పుడైనా అంతే అండి, నార్మల్ డేస్లో అయినా కానీ వీడియోస్ చేసేటప్పుడు ఒకలాగా ఉంటుంది, వీడియోస్ చేయకుండా మన పని మనం చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, కెమెరా అవి పెట్టకుండా పర్ఫెక్ట్గా చేయగలము. సో ముగ్గుల విషయంలో కూడా అంతే, నేను బాగానే వేస్తాను, కానీ ఎప్పుడైతే కెమెరా సెట్ చేస్తానో అప్పుడు ఏం గుర్తుండవు. ఇంకా తర్వాత అలాగే గారెలు వేసేసి పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంకా నేను కూడా రెడీ అయిపోయానండి. సో డ్రెస్ ఒకటి ఉంటే దాన్ని కొంచెం వీడియో అది షూట్ చేసుకోవాలి. ఈ డ్రెస్ చాలా తక్కువ కాస్ట్కి వచ్చింది, 350 360కో వచ్చిందండి. ప్యూర్ కాటన్ అనమాట. సెట్ ఆఫ్ 3 వచ్చింది, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా. మీకు లింక్ ట్యాగ్ చేస్తానులేండి, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. దుప్పట్టా కూడా వచ్చింది. సో కొంచెం నాకు ఇలాంటివి ఫ్రీగా ఉండేవి. ఇంకొచ్చేది కూడా మనకి పండగ పోయిన వెంటనే కూడా సమ్మర్ స్టార్ట్ అయిపోద్ది కదా. సో ఇలాంటి డ్రెస్సెస్ అనుకోండి మనకి పర్ఫెక్ట్గా ఉంటాయి డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి. సో అందుకని చెప్పేసి ఇంకా ఈ డ్రెస్ అయితే తీసుకున్నా. 2 డ్రెస్సులు తీసుకున్నా ఇలాంటి మోడల్స్లోనే. ఇదొకటి, ఇంకొకటి కూడా ట్యాగ్ చేస్తాను, బట్ అది ఇప్పుడు ఏం వేసుకోవట్లేదులేండి. బాగుంది కదా ప్యూర్ కాటన్. అన్నింటికి కూడా రీసెంట్ టైమ్స్లో పాకెట్స్ వస్తున్నాయి కదా, అందుకని చెప్పి పాకెట్ చెక్ చేస్తున్నా. బట్ దీనికైతే పాకెట్ రాలే, కొంచెం బడ్జెట్లో వచ్చింది కాబట్టి. ప్యూర్ కాటన్ అండి. నిజంగా ఈ బడ్జెట్కి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు స్టిచ్చింగే ఒక టాప్ కుట్టించుకోవాలంటేనే మనకి 500 600 తీసుకుంటున్నారు. అలాంటిది సెట్ ఆఫ్ 3 వచ్చింది అంటే అసలు గ్రేట్ అనిపించింది నాకైతే. చాలా కలర్స్ కూడా ఉన్నాయి. నేనైతే రెడ్ అండ్ వైట్ తీసుకున్నా, గ్రీన్, బ్లాక్ అండ్ వైట్ ఉంది. సో అలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. సో దుపట్టా కూడా కాటన్ లాగా వచ్చింది. సో ఇంకా 100కి 100 మార్క్స్ ఇవ్వచ్చు క్వాలిటీ వైజ్. మనం పెట్టిన దానికి, మనం పెట్టే 300 రూపాయలకి మళ్ళీ పెద్దగా ఊహించుకోలేం కదా. సో మనం పెట్టుకున్నంతలో బాగా వచ్చింది. ఈ చున్నీని ఎలా డిజైన్ ఎలా వేసుకోవాలనేది నాకు అర్థం కావట్లేదు. అది కూడా కొంచెం మల్ కాటన్ లాగా వచ్చిందండి. దుపట్టా మాత్రం బాగుంది లైట్ వెయిట్లో.
సో ఇంకా నెక్స్ట్ అయితే కొన్ని బ్లౌజెస్ డెలివరీ ఇవ్వాలి. వీటికైతే కొంచెం థ్రెడ్ వర్క్ అలాగే స్టోన్ ఫిట్టింగ్ ఉంది. ఇంకా అందుకని అవి చూసుకొని తీసుకొని పెట్టుకుంటున్నా. కస్టమర్ ఏ టైంలో అయినా రావచ్చు, ఇంకా అందుకని చెప్పి రెడీ చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. ఎవరి వాళ్ళు సెట్ చేయాలి కదా. ఒకవేళ నాకు ఏదైనా పనిలో ఉన్నా కానీ నేను రూమ్లో ఎడిటింగ్ చేసుకుంటున్నా, ఒకవేళ ఆఫ్టర్నూన్ టైంలో పడుకున్నా కానీ రెడీ చేసి అక్కడ పెట్టేశాను అనుకోండి, సురేష్ గారైనా హ్యాండ్ ఓవర్ చేసేస్తారు. సో అది హెయిర్ ఫాల్ అవుతుందండి, హెయిర్ కేర్ తీసుకోవాలి. స్కిన్ అయితే కొంచెం తెచ్చుకున్నాను కానీ హెయిర్ని కొంచెం దారిలోకి తెచ్చుకోవాలి. మరీ హెయిర్ ఫాల్ విపరీతంగా అయిపోతుంది. సో టెన్షన్స్ కొంచెం తగ్గించుకుంటే అన్నీ బాగుంటాయి. బట్ మనం లైఫే టెన్షన్ లైఫ్ అయిపోతే మనం ఏం చేయగలం చెప్పండి. సో అదనమాట. తర్వాత అయితే ఇంకా లంచ్కి రెడీ చేసేసాను. పచ్చడి ఎలాగో చేసి పెట్టేశాను కాబట్టి ఇంకా దొండకాయలు కూడా ఫ్రై చేసేసి ఇంకా పిల్లలకైతే దొండకాయ పచ్చడి, దొండకాయ తాలింపు, కొంచెం పెరుగన్నం వేసేసి పెట్టేశాను. రైస్ అయితే పెట్టేశానండి. తీరా మీలో కొంతమంది అన్నారు, అనిత అలా పెట్టకు డైరెక్ట్గా గ్యాస్ మీద, గిన్నె పనిచేయదు అని చెప్పేసి. ఆ రోజు పనిచేసిందండి. నెక్స్ట్ డేకి నా కుక్కర్ ఖరాబ్ అయిపోయింది అనమాట. మేబీ గిన్నె అలా పెట్టడం వల్ల, మీలో కూడా చాలామంది చెప్పారు కదా అలా పెట్టకూడదు అని చెప్పి, సో దానివల్లనే అనుకుంటా గిన్నె పని చేయకుండా అయిపోయింది. 2 డేస్ నుంచి ఇంకెలాగే నేను వండడం పెద్ద కష్టమని కాదండి. వర్క్స్లో ఎవరైనా కస్టమర్స్ వచ్చినప్పుడు ఇలాంటప్పుడు ఏంటంటే మర్చిపోతాను అనమాట గ్యాస్ మీద పెట్టేసి, దానివల్ల అడుగంటిపోవడము అలా చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. సో ఒకే పని అనుకోండి మనం పర్ఫెక్ట్గా చేసుకోగలము, కానీ ఇక్కడ 4 పనులు పరిగెత్తాలి అన్నప్పుడు మనకి ఒకటి అటు ఇటు అయిపోతూ ఉంటుంది. సో అందుకని చెప్పి నా సమస్య. ఇంకా దొండకాయలు అయితే కొంచెం ఉన్నాయండి, ఇంకొన్ని ఫ్రిడ్జ్లో కూడా ఉన్నాయి, వాటిని కూడా తీసేసి కట్ చేసేసి, అంటే మళ్ళీ రేపు ఎప్పుడైనా పచ్చడి అడుగుతూ ఉంటుంది లౌక్య, చేసి పెడదాంలే అనుకున్నాను. ఇంకా మళ్ళీ ఎందుకులే ఆ దొండకాయలు మళ్ళీ నేను చేసేటప్పటికి పాడైపోతాయి అని చెప్పి వాటిని కూడా ఇంకా సన్నగా కట్ చేసేసి ఉడకబెట్టేసుకొని తాలింపు చేసేస్తున్నాను. అన్నం కూడా రెడీ అయిపోయింది. వీటిని ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించేసి ఫ్రై చేసేసి పొడి కొట్టేసామనుకోండి చాలా బాగుంటుంది.
Tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we shout from
ఫైనల్గా ఇప్పుడు ఇంక తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది దొండకాయ ఫ్రైలో. ఇంకా నేనైతే కొబ్బరి పొడి టైంకి లేదు, ఇలాగ జస్ట్ పచ్చికారం ఉంటుంది కదా, పచ్చికారం కొంచెం పసుపు, సాల్ట్ ఏదైనా తక్కువైతే సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఇలానే మిక్స్ చేస్తా. పసుపు అనేది ఆప్షనల్, కొంతమంది తాలింపుల్లో వేస్తారు, కొంతమంది వేయరు. నేను కూడా ఇంతకుముందు వేసేదాన్ని కాదు, కాకపోతే 1-2 సార్లు వేసినప్పుడు కొంచెం ఫ్లేవర్ బాగా అనిపించింది. అంటే కొంచెం మనకి ఏం కర్రీ లేకపోయినా కానీ కలుపుకొని తినేసేయచ్చు అనమాట పసుపు ఇవి వేసినప్పుడు. అందుకని చెప్పి కొంచెం యాడ్ చేసా బాగుంటుంది అని చెప్పి. ఇంకా కొంచెం అవన్నీ వేసేసి కారం కూడా ఉప్పు అది చెక్ చేసేసుకొని తాలింపు చేసేసాను. బాగుండిందండి, చాలా బాగుంది. చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది కదా, సింపుల్గా అయిపోతుంది రెసిపీ కూడా.
ఇంకా అన్నం కూడా రెడీ అయిపోయింది కాబట్టి చల్లారి పెట్టేస్తున్నాను. పెరుగు ప్యాకెట్ కూడా తెప్పించేసాను. చల్లారి పెట్టేసి బాక్సెస్లో పెట్టేస్తే పిల్లలకి లంచ్ అయితే రెడీ అయిపోతుంది. దాని తర్వాత మళ్ళీ నాకు కొంచెం వర్క్స్ ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఈ మధ్య పిల్లలకి ఇంతకుముందు కలిపి పెట్టేదాన్ని కదా, కలపకుండా వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు అయిపోతూ ఉన్నారు కదా, సో ఇంకా అలా పెట్టేశానంటే వాళ్ళే కలిపేసుకుంటున్నారు నాప్కిన్ అది పెట్టుకుంటే. మీకు ఒకసారి డ్రెస్ చూపిద్దాము అని చెప్పేసి వచ్చాను, బాగుంది కదా అని చెప్పి. ఇంకా డ్రెస్ ఆ చున్నీ ఎట్లా మేనేజ్ చేయాలో నాకు అర్థం కావట్లేదు, నెక్ కొంచెం డీప్ వచ్చింది కదా, అది చూసుకుంటూ చేసుకుంటున్నా. సో ఇంకా నాకు ఇలాగా ఎయిర్ ఫ్రైయర్స్ ఇలా కౌంటర్ టాప్ మీద ఏదన్నా ఉంటే భలే చిరాకు వస్తుందండి, అందుకని ఉంచను చాలా వరకు. ఇలాగా పల్లీలు వేయించి పెట్టాను కదా, తినాలి అనిపించినప్పుడల్లా టైం పాస్కి అలా తీసుకుని తింటూ ఉంటాను. పల్లీలు బెల్లం తింటే మనకు కూడా మంచిదంట బ్లడ్కి వాటికి. సురేష్ గారు కూడా చెప్తుంటారు పల్లీలు అవి తింటూ ఉండప్పుడప్పుడు అని చెప్పి, బెల్లం వేసుకొని తినాలి అని చెప్పి. కాకపోతే మనం తినములేండి, గుర్తుండదు. పల్లీ పట్టి అంటే అస్సలు తినలేను, పళ్ళు నొప్పి వచ్చేస్తాయి నాకు. తర్వాత అదనమాట. ఇంకా అన్నం అయితే చల్లారి పెట్టేసి పిల్లలకి క్యారేజ్ అయితే పంపించాను. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే సింపుల్గా షూట్ చేశాను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు. బాగుందని అనుకుంటున్నా, బోర్ కొట్టకుండా. మీకు ఎలా అనిపించింది? మంచి మంచిగా Vlogs అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా. మీ ఇష్టం అండి, నేనేం బలవంతం చేయను. మీకు నచ్చి కొంచెం ఏదైనా బాగుంది అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, take care.